ఈ వీడియోలో మహాశివరాత్రి రోజు akhanda deepam ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఒకవేళ ఈ akhanda deepam కొండెక్కితే ఏం చేయాలి, akhanda deepam పెట్టుకున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, పూజలో akhanda deepam పెట్టి పూజ ఏ విధంగా నిర్వహించుకోవాలి, akhanda deepam పెట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. akhanda deepam అంటే ఏమిటి? కష్టాలు తొలగిపోవాలన్నా, జీవితంలో తీరని కోరికలు ఏమైనా ఉంటే అవి తీరాలన్నా akhanda deepam వెలిగిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక akhanda deepam అంటే కనీసం ఇరవై నాలుగు గంటల పాటు దీపం కొండెక్కకుండా వెలిగితే దానిని akhanda deepam అంటారు. ఈ akhanda deepam ఎక్కువగా మనకి దేవాలయాల్లో కనిపిస్తూ ఉంటాయి. మనం ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు చేసేటప్పుడు కూడా ఈ akhanda deeparadhan ఇంట్లో చేస్తూ ఉంటాము. ఈ akhanda deeparadhan ఎవరైనా చేయవచ్చు. అంటే ఎవరైతే పూజ చేస్తారో వారు akhanda deeparadhan చేయాలి. akhanda deeparadhan చేయడానికి ఎటువంటి ఆచారం, ఆనవాయితీతో పని లేదు. ఎవరైనా సరే akhanda deeparadhan పూజల్లో గాని వ్రతాలలో గాని చేయవచ్చు. ఒకసారి మనం పూజలో akhanda deepam పెట్టి పూజ చేస్తే మళ్లీ వచ్చే సంవత్సరం కూడా అదే పూజను చేయాలి అనుకుంటే అప్పుడు కూడా akhanda deepam తప్పనిసరిగా పెట్టాలా అని కొంతమందికి అనుమానం రావచ్చు. అది వీలు కుదిరితే akhanda deepam పెట్టుకుని పూజ చేసుకుంటారు. కుదరలేకపోతే akhanda deepam పెట్టుకోకుండానే పూజని చేసుకోవచ్చు. పూజల్లో akhanda deepam పెట్టుకుని పూజ నిర్వహించుకోవడం వలన విశేషమైన ఫలితాలతో పాటుగా స్వామి అమ్మవారిల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎక్కడైతే akhanda deepam పెట్టాలి అనుకుంటారో అక్కడ శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు, కుంకుమలను చల్లాలి. తరువాత ఇత్తడి పళ్ళెం లేదా తమలపాకుని తీసుకుని ఆ ముగ్గు మీద పెట్టాలి. అందులో కొంచెం బియ్యం లేదా ధాన్యం పోయాలి. ఆ తర్వాత పెద్ద సైజులో ఇత్తడి లేదా మట్టి మూకుడుని తీసుకోవాలి. ఆ తర్వాత మూకుడుని పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఆ మూకుడికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ మూకుడులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోయాలి. ఆ తర్వాత లావు పాటి వత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. akhanda deepam వెలిగించిన వెంటనే ఆ దీపం వద్ద కొబ్బరికాయ కొట్టాలని పండితులు చెబుతున్నారు. దీపం వద్ద నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా పేలాలు, బియ్యం, పటిక బెల్లం వీటిలో ఏ ఒక్కటి పెట్టినా లేదా మూడు పెట్టినా మంచిదే. ఇంట్లో పూజ చేసే వద్ద కానీ, పూజా మందిరములో ఆగ్నేయ మూలలో గాని ఈ దీపాన్ని వెలిగించినా మంచిదని చెబుతున్నారు పండితులు. అఖండ దీపంలో వత్తి వెలిగే దిక్కును బట్టి ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు.
ఇంట్లో శుభకార్యాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, పెద్దలకు గౌరవం లభించాలన్నా వత్తి తూర్పు వైపు వెలిగేలా చూసుకోవాలి. ధనపరంగా కలిసి రావడానికి, ఆదాయ మార్గాలు పెరగడానికి, అప్పులు తీరడానికి, వృధా ఖర్చులు తగ్గిపోవడానికి, మొండి బకాయిలు వసూలు కావడానికి అఖండ దీపంలోని వత్తి ఉత్తరం వైపు వెలిగేలా చూసుకోవాలంటున్నారు పండితులు. అఖండ దీపం వెలిగించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. akhanda deepam వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని గమనిస్తూ ఉండాలి. ఇరవై నాలుగు గంటలు దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. నూనె సరిపడినంత ఉందో లేదో చూసుకోవాలి. నూనె తక్కువ అవుతున్నా, వత్తి తగ్గుతూ వస్తున్నా చూసుకుని జాగ్రత్త పడాలి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల ముందే akhanda deepam కొండెక్కితే చాలామంది అశుభంగా భావించి ఆందోళన చెందుతుంటారు. ఏమైనా జరుగుతుందేమో అని భయపడుతుంటారు. అయితే అనుకున్న సమయానికి ముందే akhanda deepam కొండెక్కితే భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు పండితులు. అలాంటి సమయంలో మళ్లీ మూకుడులో నూనె లేదా నెయ్యి పోసి మరో వత్తిని వేసి దీపం పెట్టి మరల కొబ్బరికాయ కొట్టి దీపానికి పూజ చేయాలి అని చెప్తున్నారు పండితులు. అఖండ దీపాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు మహాశివరాత్రి రోజున akhanda deepam ఏ విధంగా పెట్టుకోవాలి అనేది తెలుసుకుందాం. శివారాధనకు అన్ని సిద్ధం చేసుకున్నాక ముందుగా నిత్య దీపారాధన చేసి దీపం దగ్గర రెండు అక్షింతలు పుష్పాలు ఉంచి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకుని ముందుగా గణపతికి పూజ చేయాలి. తరువాత అఖండ దీపారాధన చేయాలి. దీపారాధన చేసే ముందు కొబ్బరికాయ తీసుకుని ఈ దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ పని ప్రారంభించిన ముందుగా కొబ్బరికాయ కొట్టి ఆ పని ప్రారంభిస్తాం. కాబట్టి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని పక్కన పెట్టి దీపారాధన చేయాలి. దీపారాధన ఎప్పుడూ కూడా ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఈ దీపాన్ని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. అలాగే ఈ అఖండ దీపాన్ని ఆ పరమేశ్వరుడి స్వరూపంగా కూడా భావిస్తాం. కాబట్టి ఈ అఖండ దీపానికి పూజ నిర్వహించుకోవాలి. దీపానికి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు సమర్పించి దీపానికి పూజ చేయాలి. ఆ తర్వాత ఈ దీపానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క గాని పటికీ బెల్లం కానీ నివేదించవచ్చు. ఆ తరువాత దీపానికి కర్పూర నీరాజనం సమర్పించి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా అఖండ దీపానికి పూజ నిర్వహించుకోవాలి. ఈ విధంగా మహాశివరాత్రి రోజున అఖండ దీపారాధన చేయాలి. అయితే ఈ అఖండ దీపారాధన ఎప్పుడు చేయాలి అంటే ఉదయం స్వామివారికి సూర్యోదయం కంటే ముందుగానే పూజ చేసుకుంటే ఆ పూజ చేసేటప్పుడే అఖండ దీపారాధన చేయాలి. ఒకవేళ సాయంత్రం గనుక ఈ మహాశివరాత్రి పూజను ప్రారంభిస్తే సాయంత్రం పూజ చేసేటప్పుడు అఖండ దీపారాధన చేయాలి. మహాశివరాత్రి రోజు చేసినటువంటి ఈ అఖండ దీపారాధన మరుసటి రోజు ఉదయం స్వామివారికి పూజ చేసి ఉద్వాసన చెప్పే వరకు వెలుగుతూనే ఉండాలి. అందుకోసం ఇంతకుముందు చెప్పిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్రతానికి ఎలాంటి నియమాలు పాటిస్తామో అలాగే akhanda deepam పెట్టుకున్నప్పుడు కూడా నియమాలు అయితే తప్పనిసరిగా పాటించాలి. బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైనే పడుకోవాలి. akhanda deepam పెట్టుకున్నప్పుడు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదు. ఇంట్లో ఎటువంటి నాన్ వెజ్ లాంటి పదార్థాలు వండకూడదు. ఇంట్లో ఎటువంటి గొడవలు కలహాలు కూడా పెట్టుకోకూడదు. ఈ నియమాలన్నీ పాటించగలము అనుకుంటేనే మీరు akhanda deepam పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఇలా akhanda deepam పెట్టుకున్న తర్వాత ఏదైనా పొరపాటు వల్ల, అంటే గాలి వల్ల కానీ ఏదైనా పొరపాట్ల వల్ల akhanda deepam కొండ ఎక్కితే ఏం చేయాలని చాలా మందికి డౌట్ వస్తుంది. akhanda deepam అసలు కొండెక్కకూడదు. ఒకవేళ అనుకోకుండా కొండెక్కితే ఆ అఖండ దీపంలో వేసినటువంటి వత్తిని తీసేసి మరల కొత్త వత్తి వేసి స్వామివారికి క్షమాపణ చెప్పుకుని మళ్లీ దీపారాధన చేయాలి. మళ్లీ కొబ్బరికాయ కొట్టి పూజనైతే నిర్వహించుకోవాలి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ ఉంటాము కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ ఈ akhanda deepam పూజలో పెట్టుకోవచ్చు. పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత akhanda deepam కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని ఏం చేయాలని చాలా మందికి డౌట్ వస్తుంది. ఈ దీపం కింద వేసినటువంటి ధాన్యం కానీ బియ్యం కానీ గోధుమలు కానీ వీటిని ఆవుకి తినిపించవచ్చు, లేదా పారే నీటిలో వదిలేయవచ్చు, లేదంటే ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసేయాలి. ప్రమిదను పారే నీటిలో వదిలేయవచ్చు, లేదు అంటే శుభ్రం చేసుకుని వేరొక పూజలకైతే వాడుకోవచ్చు. ఈ విధముగా శివరాత్రి నాడు అఖండ దీపాన్ని వెలిగించాలి. శివుడి పూజ పూర్తి విధానం మనం ఛానల్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే లింక్ క్రింద ఉంది, చూడండి.